అందరికీ నమస్కారం. ఈరోజు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గంలో సత్తెనపల్లి పట్టణం నడిబొడ్డు మీద సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా గారి సహకారంతో ఈరోజు వడ్డెర ఐకాన్, స్వతంత్ర సమర యోధుడు, మా వడ్డెర జాతి ముద్దుబిడ్డ, కీర్తిశేషులు వడ్డే ఓబన్న గారి విగ్రహ కోసం ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. కావున ఈ భూమి పూజ కార్యక్రమానికి సత్తెనపల్లి నియోజకవర్గం నుండి అన్ని గ్రామాల నుండి కూడా మా వడ్డెర కుల బంధువులందరూ పాల్గొని ఈ యొక్క భూమి పూజ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారందరూ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, త్వరలోనే మరి యొక్క సంఘం పెద్దలు వెంకటస్వామి గారు కానీ, నాగేశ్వరరావు గారు కానీ, సంఘం నాయకులందరూ కూడా కూర్చొని మరి త్వరలో విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఈ విగ్రహ ఆవిష్కరణకు పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి అందరిని, మన వడ్డెర కుల బంధువులందరూ కూడా ఏకతాటి మీదకు తీసుకొచ్చి భారీగా విగ్రహావిష్కరణ చేసుకోవాలని తీర్మానం చేయడం జరిగింది. కావున ముఖ్యంగా మరోసారి మాకు ఈ సెంటర్లో విగ్రహానికి అవకాశం ఇచ్చినటువంటి కన్నా గారికి మరోసారి మా వడీరా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జోహార్ వడ్డే ఓబన్న, జోహార్ వడ్డే ఓబన్న, జోహార్ జోహార్ వడ్డే ఓబన్న.